ఏంటి ట్రెండ్?
ఏది?
అదే ఇలాగా కామెంట్లు అవి.
అదే అవును. సో కానీ ఇప్పుడు అంతా పాజిటివ్ అయిపోయింది కదా సార్.
అవునులే,
ఎండ్కి పాజిటివ్ గెలుస్తుంది అని నాకు అది ప్రూవ్ అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది sir.
Great, really great.
Yeah
Hundred percent నీకు విన్నింగ్ మూమెంట్స్ స్టార్ట్ అయ్యాయని అనిపిస్తుంది నాకు పర్సనల్గా.
yeah yeah ఆ రియల్ విన్ నేను ఎప్పుడు తీసుకుంటానంటే ఈ నెగిటివ్ వాళ్ళు కూడా పాజిటివ్ వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పాజిటివ్ అయిపోతే that then I will be very happy.
But ఇప్పుడు నెగిటివ్కి పాజిటివ్కి పెద్ద తేడా ఉండదు, ఇద్దరికి నీ మీదే కాన్సన్ట్రేషన్ ఉంది, అది నీ విన్ను.
అవును అవునవును అవును సార్.
ఇప్పుడు నెగిటివ్ కామెంట్ పెట్టేవాడు కూడా నువ్వు ఇందాక చెప్పినట్టు కష్టపడి నీ మీద కోపంతో పెట్టడానికి ఎంత ఓపిక కావాలి, టైం స్పెండ్ చేయాలి.
Lucky lucky really lucky. అవును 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 సార్. అదే అవును అవును
సో పాజిటివ్ పీపుల్ కన్నా వాళ్ళే ఎక్కువ నీకు హెల్ప్, నెగిటివ్ పీపులే.
అవును సార్, కరెక్టే. కానీ వాళ్ళు అలా ఉండకుండా ఉండాలనే నేను కోరుకుంటాను, ఎందుకంటే వాళ్ళకు కూడా మంచిది కాదు, అది మెంటల్ స్ట్రెస్ అవుతుంది.
ఇప్పుడు మీ మీ ఇప్పుడు నార్మల్గా మీ ఫాదర్ కెరీర్ మొత్తం అంతా చూసావు కదా, నేను ఇలా ఉండకూడదు అని అనిపించిన పాయింట్ ఏదైనా ఉందా నీకు?
ఉంది సార్.
ఏంటది?
ఆయన హెల్ప్ చేస్తారు చాలా, అస్సలు చెప్పుకోరు. అది అది చెప్పుకోకపోవడం వల్లనే ఇప్పుడు ఈ జనరేషన్లో మా ఫాదర్ని ఎవరైనా బుల్లితెర మెగాస్టార్ అంటే కొంతమంది తీసుకోలేరు. Because కొడుగ్గా నేను చూస్తున్నాను, ఆయనతో పాటు ట్రావెల్ చేసిన మీరు చూస్తున్నారు. అంటే ఇప్పుడు మీ జనరేషన్, మా డాడీ జనరేషన్ వాళ్ళందరికీ ఆయన తెలుసు ఎందుకు బుల్లితెర మెగాస్టార్ అనేది ఏంటనేది. ఆయన ఇప్పుడు కరోనా టైంలో సార్ ఒక గేమ్ షో ఇస్మార్ట్ జోడీ అని ఒక గేమ్ షోలో మా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు విన్ అయ్యారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చేది. దాంట్లో సగం amount he gave to corona people. But ఒక్క చోట ప్రచారం చేయలేదు అది. అలాంటివి మా డాడీ ఎన్నో చేశారు. ఆయన ఇప్పుడు ఆయన ఒక సీరియల్ తీస్తే దాంట్లో ఎంతో మంది పనిచేస్తారు, ఒక వంద నుంచి రెండు వందలు మూడు వందల మంది దాకా పనిచేస్తారు ఒక సీరియల్లో.
అవును, యూనిట్ అంతా ఉంటాయి
సో వాళ్ళందరూ డిపెండెంట్ ఆన్ my father, అంటే ఆ సీరియల్ నుంచి వచ్చే డబ్బుల మీద.
అంతేగా.
ఒక్క పర్సన్ పనిచేస్తే ఆ ఒక్క పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉంటారు. సో ఇండైరెక్ట్ గా చూసుకుంటే వెయ్యి పీపుల్ దాకా ఒక సీరియల్లో ఉంటుంది. అలాంటిది my father does three serials produce every ఒక సంవత్సరంలో. He simultaneous గా every all the twenty five years in his T V industry three serials always he is been producing. So అలాంటి వా ఆయన కింద పనిచేసే వాళ్ళందరికీ కూడా హీస్ ఆల్వేస్ there అనమాట. ఒకవేళ ఆ సీరియల్ ఆగిపోయింది, అందులో ఎవరికైనా అవసరం ఉంది అంటే ఒక మెసేజ్ అవే మా డాడీ వాళ్ళందరికీ. కరోనా టైంలో కూడా మా మా ఎంప్లాయీస్ అందరినీ he took care of. And ఆయన ఫ్రెండ్స్ కూడా ఎప్పుడైనా ఆయనకు తోచిన సాయం ఆయన ఆయన చేసే పరిస్థితులు లేకపోయినా చేసేసి ఉన్నారు. So not just for his hard work, ఆయన పని రాక్షసుడు, పని చేస్తానే ఉంటాడు, డబ్బులు పట్టించుకోడు, హెల్ప్ చేస్తాడు.
ఈ మూడు నీకు నచ్చలేదు.
పని రాక్షసుడు full happy sir, helping nature happy sir. కానీ ఓన్లీ పని రాక్షసుడు హెల్పింగ్ నేచర్ చేసుకుంటూ పోయి మూడోది పబ్లిక్ పబ్లిక్ అది ఎలాగా ఉండాలి అనేది చూసుకోలేదు కాబట్టి అది ఒకటి బ్యాడ్ హ్యాబిట్ అంటాను.
ఓకే.
యా, అంటే చేసేది కొంచెం ఓపెన్ గా చేస్తే ఆయన హెల్ప్ కరోనాది ఇంకా ఇన్స్పిరేషన్ వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఖమ్మంకి వెళ్ళి చే చేసింది కూడా ఎందుకు చేశానంటే నేను ఇచ్చిన వాళ్ళకి పది రోజులే సరిపోతాయి, కానీ నాది చూసి ఇన్స్పైర్ అవుతారు. ఆ పది రోజుల తర్వాత ఏంటనేది ఎవరికైనా ఆలోచన వస్తే వాళ్ళ తగిన సహాయం కూడా వాళ్ళు వచ్చి చేస్తారు. కానీ నేను చేసింది చెప్పకపోతే వాళ్ళ పది రోజుల తర్వాత వేరే ఇంకొకరు హెల్ప్ చేసే వాళ్ళు కూడా రాకపోవచ్చు.
కరెక్ట్.
ఇన్స్పిరేషన్ తీసుకొని చేస్తారు. ఇప్పుడు నా నేను మహేష్ బాబు గారిని ఆయన ఎన్నో సర్జరీలు చేశారు, అది మైండ్లో పెట్టుకొని నేను చేయాలని ఫిక్స్ అయ్యి చేస్తున్నాను నేను యాక్చువల్గా. నాకు అట్లా మా ఫాదర్ నుంచి నాకు డబ్బు మీద ఏమంటారు అది డబ్బుతో బతకాలి అనేది అది లేదు, నాకు డబ్బు మీద ఇంట్రెస్ట్ లేదు అసలు. ఇన్ఫ్యాక్ట్ ఎంత లేదంటే ఒకసారి నేను చాలాసార్లు నేను before coming to industry itself నా నా సర్కిల్లో కానీ స్కూల్లో కానీ ఎక్కడైనా because I'm son of a celebrity ఆ స్పాట్ లైట్ ఉండేది ఎక్కడ వెళ్ళినా. అండ్ కొన్ని కొన్నిసార్లు కొంతమందితో నాకు కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయినాయి, మీ ఫాదర్ లేకుండా నువ్వు నథింగ్ అది ఇది అని. హండ్రెడ్ పర్సెంట్ నేను మా డాడీ లేకపోతే జీరో, అది అగ్రి, I agree. మా and I feel I take pride and proud that I'm his son.
Of course.
And నాకు నాకుగా పేరు కంటే ఆయన కొడుకుగా నాకు పేరు వస్తేనే హ్యాపీ నాకు. బట్ ఆ టైంలో నాకు when I was before ఇండస్ట్రీలో అప్పుడు నాకున్న మైండ్ సెట్కి నేను కొంతమంది అంటే నేను తీసుకోలేకపోయాను, ఏది ట్రోల్ అవ్వక ముందు ఇది. సో నేను ఏం చేసుకున్నాను, నాకు నేను ప్రూవ్ చేసుకోవడం కోసం నాకు ఏం డబ్బులు అవసరం లేదు, డబ్బులు లేకుండా ఉండగలుగుతానని చెప్పి నేను ముంబై పారిపోయా. ఇంట్లో లెటర్ రాసి ఇంట్లో లెటర్ రాసేసి నా నాకు నాకు నాకున్న ఫోన్ గూగుల్ పే అన్ఇన్స్టాల్ చేసేసి నా దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ కార్డులు అన్నీ ఇంట్లో పెట్టేసి జస్ట్ ఒక టూ థౌజండ్ క్యాష్ కొత్త నంబర్ తీసుకొని I went. నేను నన్ను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయకండి, ఏం చేయకండి అని చెప్పి నేను వెళ్ళిపోయా. కానీ నా నంబర్ ఇది కొత్త నంబరు, నిజంగా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటేనే కాల్ చేయండి అని చెప్పి నంబర్ రాసి వెళ్ళిపోయా. వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు ఫుల్గా వెళ్ళిన నెక్స్ట్ డే నెక్స్ట్ డే నుంచి ఫుల్ కాల్స్ చేశారు, నేను ఎత్తలేదు. ముంబైకి వెళ్ళిపోయాను ఒక్కనే ట్రైన్ ఎక్కి వెళ్ళి వన్ అండ్ హాఫ్ వీక్ దాకా ఉన్నాను సార్ ఒక్కనే. జస్ట్ టూ థౌసండ్ రూపీసే తీసుకెళ్ళా.
ఎలా ఉన్నావు బాంబేలో?
అయితే నేను ట్రైన్లో వెళ్ళాగా సార్, ట్రైన్లో నాకు నేను నా పేరు కూడా మార్చుకున్నా, నా నా ఓన్ పేరు చెప్పలేదు, ఎందుకంటే మళ్ళీ ఓన్ పేరు చెప్తే గూగుల్లో కొడితే మా ఫాదర్ వల్ల అలా వస్తుంది కదా. సో నేను అప్పుడు నా పేరు అభినవ్ అని పెట్టుకున్నా.
అభినవ్
నా ఫ్రెండ్ గారి పేరు వాడిది పెట్టుకున్నా.
ఓకే
సో ట్రైన్లో ఒకరు పరిచయం అయ్యారు, చెప్పా ఇలా ఇంట్లో పారిపోయి ఉన్నాను అని చెప్పి, నా పేరు అభినవ్ అని చెప్పి చెప్పా. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ ఫ్రెండ్ అయిన friend offer to stay with him.
సో టూ డేస్ అతని దగ్గర ఉన్నా. నేను అన్నా ఓకే thank you మీ హెల్ప్కి, కానీ నేను టూ డేసే ఉంటా మీ ఇంట్లో, టూ డేస్ కంటే ఎక్కువ ఉన్నా నాకు ఇబ్బంది పెట్టడానికి ఇష్టం లేదు, ఎందుకంటే ఇప్పుడే కలిశారు అని చెప్పి చెప్పాను అతనికి.
ఉమ్, ఉమ్,
ఉన్నా ఆ టూ డేస్లో ఆ ఒక రోజు ఆయన అతను అతనితో పాటు ఒక కాఫీ షాప్కి తీసుకెళ్ళాడు అతని ఫ్రెండ్స్తో. ఆ కాఫీ షాప్లో I was talking and జోకులు ఏవో వేసాను, వాళ్ళకి ఉన్నది ఉన్నట్టుగా నా స్టోరీ చెప్పాను, ఇలా ఇంట్లోంచి పారిపోయి వచ్చాను అని చెప్పి I spoke. అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవర్ అంటే చాలా జోకులు బాగా, I mean we vibed a lot.
ఉమ్,
ప్రతి ఒక్కళ్ళు ఆఫర్ చేశారు, నా ఇంట్లో టూ డేస్ ఉండొచ్చు, నా ఇంట్లో టూ డేస్, నా ఇంట్లో టూ డేస్ ఉండొచ్చు అని.
భలే. ఉమ్,
<laughs> సో నాకు అక్కడే ఒక సెవెన్ పీపుల్ అయిపోయారు. సెవెన్ ఇంటూ టూ వేసుకుంటే ఫోర్టీన్ డేస్.
ఉమ్, ఉమ్.
సో దాని తర్వాత నేను ఒకరోజు అక్కడ ముంబై మెరీన్ మెరీన్ ఏరియా ఒకటి ఉంటుంది, రాళ్ళు, ఆ మెరీనా బీచ్ రాళ్ళు అంట, అక్కడ కూర్చున్నా.
మెరీనా బీచ్.
అక్కడ కూర్చొని బర్గర్ కింగ్ దగ్గర బాయ్ నీడెడ్ సైన్ కూడా ఉండింది.
ఉమ్, ఉమ్, ఓ,
వెళ్ళా, జాబ్ కూడా ఓకే అన్నారు వాళ్ళు. మండే నుంచి జాయిన్ అవ్వచ్చు అన్నారు.
ఉమ్,
అప్పుడు సాటర్డే it was, Monday నుంచి జాయిన్ అవ్వచ్చు, శాలరీ మండే వచ్చిన రోజు మాట్లాడుకుందాము అని చెప్పి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఓకే సూపర్, మనీ సెట్ అయిపోయింది, స్టే స్టే సెట్ అయిపోయింది టూ టూ డేస్.
ఉమ్.
ఎందుకంటే నా ప్లాన్ ఏంటంటే ఇప్పుడు ఈ సెవెన్ డేస్ ఈ సెవెన్ పీపుల్తో నేను టూ టూ డేస్ ఉన్న తర్వాత ఈ పర్సన్ అయిపోయాక మళ్ళీ ఇక్కడ నేను టూ డేస్ ఉండొచ్చు.
నువ్వు గొప్ప కిల్లాడివే.
సో ఈ ప్లాన్ ఉంది సార్ స్టేయింగ్ కి.
ఆ.
అది అప్పటికప్పుడు నాకు వచ్చింది ట్రైన్ లోనే. నేను ఎలా ఉంటాను ఏముంటానో ఫిక్స్ అవ్వలే, కానీ జస్ట్ ఒక ఈగో మీద వెళ్ళిపోయినా నేను ఉండగలుగుతా.
ఎందుకు ఎందుకంత ఈగో మీద వెళ్ళావు?
నేను నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికి వెళ్ళా సార్. అంటే మా ఫాదర్ లేకుండా మా మదర్ లేకుండా కూడా నేను ఉండగలుగుతాను.
అదే ఏదో మమ్మీ అంటే నీ ఫ్రెండ్స్ అన్న మాట వల్ల
ఆ ఒకళ్ళిద్దరితో నాకు ఆ మాట వచ్చింది, మీ డాడీ లేకపోతే నువ్వేంటి అసలు అన్న టైప్ లో వస్తే అప్పుడు అప్పుడున్న మెంటాలిటీ థింకింగ్ కి అట్లాగా.
నువ్వు మీ అమ్మ నాన్నగారు లేకపోతే అదేలే.
ఇప్పుడు ఇప్పుడు అంటే పిచ్చ లైట్, అవును మా ఫాదర్ లేకపోతే నేను లేను, అది కరెక్టే కదా.
సూపరా.
అంతే సార్ వెళ్ళాను. వన్ వీక్ తర్వాత మా ఫాదర్ కాల్ చేశారు, ఎమోషనల్ అయిపోయారు.
ఉమ్,
అంటే ఆ ఇప్పుడు ఏంటంత కర్మ ఏం వచ్చింది నీకు, ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి ఇంకా అలా మాట్లాడేసరికి నేను ఇంకా వచ్చేసాను అన్నమాట.
ఉమ్.
యా
పాపం ఏడుగురు ఏమయ్యారు?
ఉన్నారు, టచ్ లో ఉన్నారు నాకు ఫ్రెండ్సే.
అవునా? Do they know that you are doing a film?
నవ్వు ఆఫ్టర్ వచ్చేసే ముందు అందరికీ నేను ఇది ఇది అని చెప్పి వచ్చా, వాళ్ళందరూ షాక్, ఓ అరే మీ ఫాదర్ ఇదా అదా అని.